హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి ఈజీ అండ్ టేస్టీ చామదుంపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి బెస్ట్ కాంబినేషన్ అయితే ముద్దపప్పుతో తింటే చాలా బాగుంటుంది. నేను ప్రాసెస్లోకి వెళ్ళే ముందులో వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చామదుంపల పులుసు కోసం నేను ఫస్ట్ చామగడ్డలు ఏం చేశానంటే, జనరల్గా అందరూ కుక్ చేసేసుకొని దానిపైన తోలు తీస్తారనమాట. చాలా జిగురుగా ఉంటుంది. అందువల్ల నేను ఏం చేసేసానంటే, మనం ముందుగా పొటాటోస్ని ఎలా అయితే పీల్ చేసేసుకుంటామో దాన్ని పెట్టేసి నేను ముందలుగానే వీటిని పీల్ చేసేసుకున్నాను. నీట్గా చెక్క అంతా తీసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి నేను ఉడికించుకున్నాను అనమాట. ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో హై ఫ్లేమ్ మీద మనకి బాగా కుక్ అయిపోతాయి. మరీ ఎక్కువగా కాకుండా లైక్ మెత్తగా పట్టుకుంటే స్మాష్ అయిపోయేలా కాకుండా మీడియంగా నైంటీ పర్సెంట్ కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చల్లారనిచ్చుకుంటే బాగుంటుంది. నేను ఈ లోపున మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఒక పది పచ్చిమిర్చి అండ్ ఒక నాలుగు టమోటాలని కట్ చేసేసి పక్కన పెట్టేసుకొని, ప్యాన్ తీసేసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకొని పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా అందులో యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ ఇవి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు యాడ్ చేసేసి అండ్ కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా పీసెస్ని కూడా అందులోకి యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈలోపు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చామగడ్డని మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసేసి పెట్టుకోవచ్చు. రౌండ్గా కానీ నార్మల్గా కానీ కట్ చేసి పెట్టుకుందాం. ఈలోపు మనకి టమోటా ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయినాయి. నేను ఇక్కడ కొంచెం ధనియాల పొడి, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా యాడ్ చేసేసాను. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం అనేది స్పైసెస్ యాడ్ చేసేసుకొని వన్ మినిట్ అనేది బాగా ఫ్రై చేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామ దుంపల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. చామదుంపలు నేను అందులో యాడ్ చేసేసి ఒక two to five minutes లో ఫ్లేమ్లో పెట్టేసి ఆ ఇంగ్రీడియంట్స్ లైక్ ఫ్లేవర్స్ అనేవి పీసెస్కి పట్టేలాగా నేను ఉంచాను. సో ఇది అనమాట. నేను ముందుగానే చింతపండు పులుసు అనేది తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండును తీసేసుకొని నేను నానపెట్టేసుకొని చింతపండు పులుసు తీసి పక్కన పెట్టేసుకున్నాను. మీకు చింతపండు పులుసు ఫ్లేవర్కి తగ్గట్టుగా కావాలనుకుంటే చూసి మీరు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. నేను పీసెస్ని ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చింతపండు పులుసు అనేది ఇందులో యాడ్ చేసేసుకొని టూ మినిట్స్ ఉంచుకొని ఆ పీసెస్కి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అనేవి బాగా మగ్గనివ్వాలన్నమాట. ఆ ఫ్లేవర్స్ చింతపండు పులుసు అన్ని పీసెస్కి పట్టేలాగా లాస్ట్లో కొత్తిమీర సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎలాగైనా తినొచ్చు. దీనికి కాంబినేషన్ ముద్దపప్పుతో తింటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో రీసెంట్గా నేను పికిల్స్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.